హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో చక్కగా నేను చెప్పిన కొలతలతో చేశారు అంటే వెజిటబుల్ బిర్యానీ చాలా చాలా బాగుంటుంది. ఎటువంటి కర్రీ లేకుండా కూడా దీనిలోనే ఈ వెజిటబుల్ బిర్యానీతోటి చక్కగా తినేయచ్చు. కావాలి అంటే కర్రీ కూడా పన్నీర్ కర్రీ చేశాను, అది కూడా నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తానండి. ఎనీవే మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Welcome back my channel Mars garden world. నేను మీ హిమ. ముందుగా మనం ప్రాసెస్లో బాస్మతి రైస్ అయితే ఒక అరగంట నానబెట్టుకోవాలి. పన్నీర్ కర్రీ కూడా చేశాను, నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఇప్పుడు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నమాట: ఆనియన్స్, పొటాటో, టమాటో, పుదీనాకు, క్యారెట్ ముక్కలు, బీన్స్ ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు, కొత్తిమీర. ఇవి చక్కగా ముందుగా కట్ చేసి పెట్టుకోవాలి వెజిటబుల్స్ అనేవి. ఈ బిర్యానీకి వెజిటబుల్స్ మంచి టేస్ట్ని అయితే ఇస్తాయి. దీంట్లో పచ్చిమిర్చి కనిపించలేదు, మీకు మిస్ అయింది. పచ్చిమిర్చి కూడా ఒక ఐదారు వేసుకోవాలి. హోల్ గరం మసాలా, చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు, జాజికాయ, జాపత్రి, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాము. ప్రాసెస్లో పెట్టుకున్న తర్వాత ఒక ప్యాన్ పెట్టుకున్నాను నేను. ఒక పాన్ అన్నమాట ఇది. కుక్కర్ అయినా పెట్టుకుని కుక్కర్లో చేసేసుకుందాము సింపుల్గా. చక్కగా నాలుగైదు గంటలు ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ముందుగా పెట్టుకున్న హోల్ గరం మసాలా మొత్తం మంచిగా వేసేసి బాగా స్మెల్ వచ్చే వరకు ఒక్కసారి అలాగా ఫ్రై చేసుకోవాలి తిప్పుకుంటూ. మంచిగా స్మెల్ వచ్చిన తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, తర్వాత బంగాళాదుంప ముక్కలు, తర్వాత టమాటా ముక్కలు, తర్వాత క్యారెట్ ముక్కలు, బీన్స్ ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసేసుకుని ఒకసారి కలిపేసుకోవాలన్నమాట బాగా. ఇవన్నీ మనం చక్కగా మీడియం సైజులో చక్కగా ఒకే సైజులో వచ్చేలాగా నీట్గా కట్ చేసి పెట్టుకున్నాము. ఇలాగ కలిపేసుకుని ఓ ఉడుకు ఉడికే వరకు, మెత్తగా అయ్యే వరకు అలా ప్రాసెస్లో చేసుకుంటేనే చాలా టేస్ట్గా వస్తుంది బిర్యానీ. మంచిగా ఉడికించుకోండి. ఉడికిన తరువాత ఇలా తిప్పుకుంటూ ఉడికిన తర్వాత ఒక్క నిమిషం పాటు మూత పెట్టి ఉడికించుకుంటే తొందరగా ముక్క అనేది మగ్గిపోతుంది అన్నమాట. అలాగ మగ్గించుకొని మంచి స్మెల్ అయితే వస్తుంది ఇవి మగ్గేటప్పుడు కూడా. తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే యాడ్ చేసేసుకుందాము. తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, ముందుగా కట్ చేసి పెట్టుకున్న పుదీనాకు కూడా యాడ్ చేసేసుకొని చక్కగా ఒకసారి అయితే మళ్ళీ కలిపేసుకోవాలన్నమాట. ఇది కూడా పుదీనా కొత్తిమీర కూడా మంచి స్మెల్ వచ్చే వరకు ఒకసారి ఆ నూనెలో మగ్గనివ్వాలి. మెత్తపడే వరకు. మగ్గిన తర్వాత మనం ముందుగా బాస్మతి రైస్ అయితే రెండు డబ్బాలు నేను వేసుకున్నాను, నానబెట్టి పెట్టుకున్నాను అనమాట. ఒక అరగంట ముందు కంపల్సరీ నానబెట్టి పెట్టుకోండి, బాగుంటుంది అప్పుడు రైస్ ఉడకడానికి. ఇప్పుడు అదైతే వేసేస్తున్నాను. వేసేసిన తర్వాత ఆ ముక్కలకి ముక్కలు కలిసే వరకు చక్కగా ఆ ఫ్లేవర్ అంతా రైస్కి పట్టే వరకు ఒక రెండు నిమిషాల పాటు ఇలాగా కలిపేసుకోవాలి. అప్పుడు రుచికి సరిపడా కళ్ళుప్పు అయితే నేను యాడ్ చేసుకున్నాను. ఇది చాలా రాక్ సాల్ట్ చాలా ఉప్పుగా ఉంటుంది, అందుకని సరిపడా వేసుకున్నాను. మీరు సాల్ట్ వేసుకుంటే రెండు స్పూన్లు వేసుకోండి సరిపోతుంది, రెండు టేబుల్ స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది అన్నమాట. ఇలాగా సాల్ట్ వేసుకున్న తర్వాత కలిపేసుకొని మనము ఒకటికి ఒకటిన్నర వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. నేను కొంచెం రైస్ ఎక్కువ వేసాను కాబట్టి రెండు వాటర్ యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసేసుకొని చక్కగా ఒకసారి బాగా కలిగి తిప్పేసుకోవాలి. పైనుంచి నెయ్యి కూడా వేసుకోవాలన్నమాట. రెండు స్పూన్లు నెయ్యి వేసుకొని చక్కగా కుక్కరు రెండు విజిల్స్ వచ్చే వరకు పెట్టేసుకున్నారు అనుకోండి. ఇదిగోండి గుమగుమలాడుతూ బిర్యానీ అయితే వెజిటబుల్ బిర్యానీ చక్కగా రెడీ అయిపోయింది. నేను చెప్పిన కొలతలతో ఇదే విధంగా చేసుకున్నారు అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. దీన్ని ఉట్టిగా కూడా తినేసేయవచ్చు. చూసారు కదా, ఎమీ ఎమీగా వెజిటబుల్ బిర్యానీ చక్కగా రెడీ అయిపోయిందండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను పన్నీర్ కర్రీ అయితే చేసుకున్నాను, నెక్స్ట్ వీడియోలో అది పోస్ట్ చేస్తాను. ప్రతి ఒక్కళ్ళు కూడా వీడియో చూసిన తర్వాత కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా ఇలాంటి రెసిపీలు ట్రై చేసి నాకు ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు ఒక లైక్ అయితే మట్టుకు ఇవ్వండి ఫ్రెండ్స్, చిన్న ఎంకరేజ్మెంట్ కోసం. Thank you, thank you for watching.